నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం పైన మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరికైతే తల్లికి వందనం పథకం యొక్క డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ కూడా తీపి కబురు అయితే తీసుకొచ్చారండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చాలా మంది ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు క్రెడిట్ కాలేదని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎవరికైతే ఈ తల్లికి వందనం డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ కూడా అప్లై చేసుకుంటున్నారండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు ఇంకా క్రెడిట్ కాలేదో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మరోసారి డబ్బులను అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే ఒకరికి మాత్రమే డబ్బులు జమ అయ్యి మరొకరికి డబ్బులు ఆగిపోయినటువంటి వారికి, అదేవిధంగా అస్సలు డబ్బులు జమ కానటువంటి వారికి, ఇటు అర్హుల లిస్టులోను అదేవిధంగా అటు అనర్హుల లిస్టులోను రెండు లిస్టులోను పేరు లేనటువంటి వారికి డబ్బులు క్రెడిట్ కాకపోవడానికి గల కారణాలు, అదేవిధంగా ఎలా చేస్తే డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయనే విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు సమాచారం అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో తల్లికి వందనం పథకంలో భాగంగా ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పినప్పటికీ ఒక్కొక్క విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేయగా మిగిలిన రెండు వేల రూపాయలను స్కూల్ యొక్క నిర్వహణ కొరకు ఆయా జిల్లాల కలెక్టర్ల యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఇదే విధంగా పదమూడు వేల రూపాయలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేయగా రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం కట్ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఎవరైతే ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులు అయితే ఎంతమంది ఉన్నారో అటువంటి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హతలను గమనించి వారి ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలను, ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలను విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి అయితే జమ అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది తల్లులకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాలేదు. దీనికి సంబంధించి గ్రీవెన్సీ లాస్ట్ డేట్ను కూడా ప్రభుత్వం పొడిగించడం జరిగింది. ఈ యొక్క గ్రీవెన్సీ డేట్ అనేది రీసెంట్గా మనకి జూన్ ఇరవయో తారీఖుతో ముగుస్తుందని చెప్పి వార్తలు అయితే వచ్చినాయండి. కానీ ఈ గ్రీవెన్సీ డేట్ను ఈ నెలాఖరు వరకు పొడిగిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఎవరైతే ఈ తల్లికి వందనం డబ్బులు అనేది తమ ఖాతాలో జమ కాలేదో వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి ఈ గ్రీవెన్సీకి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నెలాఖరు లోపు అప్లై చేసుకోవాలి. కానీ మీరు గ్రీవెన్సీకి అప్లై చేసుకునే ముందు ఖచ్చితంగా ఇవి చెక్ చేసుకుని అప్పుడు గ్రీవెన్సీకి అప్లై చేసుకోండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే తమ యొక్క బ్యాంక్ ఖాతాలు ఎన్ని ఉన్నాయో అదేవిధంగా ఏ బ్యాంక్ అకౌంట్ని ఈ యొక్క తల్లికి వందనం పథకానికి ఇచ్చారు అనేది అవగాహన లేకపోవడం. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అమ్మఒడి పథకాన్ని తీసుకున్నారో వారందరికీ కూడా చాలా మందికి అదే ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయి. కొంతమందికి అలాంటి అకౌంట్లో కూడా జమ కాలేదు. ప్రస్తుతం చాలా మంది పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ అకౌంట్స్ కూడా ఓపెన్ చేశారు. కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్లో కూడా ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది కరువు పనికి వెళ్తూ ఉన్నారు. అంటే వంద రోజుల పని, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా కరువు పనికి వెళ్తూ ఉంటారు. ఈ కరువు పనికి సంబంధించి కొన్ని కొన్ని బ్యాంక్ అకౌంట్లు అంటే ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఇలాంటి బ్యాంకులు ఏం చేశారంటే వారికి బ్యాంక్ పాస్ పుస్తకం ఇవ్వకుండానే ఆధార్ నెంబర్ ఆధారంగా అకౌంట్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇక ఈ ఉపాధి హామీ పథకం డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడల్లా డైరెక్ట్గా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అయ్యాయి. ఇప్పుడు వీళ్ళు ఆధార్ నెంబర్ చెప్పి వేలిముద్ర వేసినట్లయితే ఈ కరువు పని డబ్బులు అనేది తీసుకునేవారు. సో ఇప్పుడు చాలామందికి కూడా ఈ తల్లికి వందనం డబ్బులు ఆ అకౌంట్లోకి జమ అవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళ యొక్క ఆధార్ ఈకేవైసీ అనేది ఆ అకౌంట్కి లింక్ అయి ఉండడం వల్ల చాలామంది తల్లులకు తల్లికి వందనం పథకం అనేది అలాంటి అకౌంట్లో కూడా జమ అయ్యాయి. కాబట్టి ఎవరైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఇంకా జమ కాలేదో వారందరూ కూడా ఒకసారి స్టేటస్ని చెక్ చేసుకోండి. స్టేటస్లో కనుక ఎలిజిబుల్ అని వస్తే మీకు ఉన్నటువంటి అకౌంట్లను తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే వీటికి సంబంధించి కొంతమంది పేర్లు అనర్హుల లిస్టులో కూడా ఉండడం జరిగింది. అనర్హుల లిస్టులో ఎందుకు ఉందో కూడా అక్కడ రిమార్క్ దగ్గర మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రిమార్క్ దగ్గర వాళ్ళు మెన్షన్ చేసినప్పుడు ఆ యొక్క కారణాన్ని మీరు క్షుణ్ణంగా చూసుకుని దానికి సంబంధించినటువంటి తగిన ప్రూఫ్ని మీరు చూపించి ఈజీగా మీరు ఈ పథకానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ అనేది సాధించవచ్చు. ఉదాహరణకి మీకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లకి రాలేదు అంటే గరిష్టంగా అంటే ఆరు నెలల క్రితం నుంచి కరెంటు బిల్ అనేది టాలీ చేస్తారు. ఈ ఆరు నెలల్లో కూడా ఎక్కువగా మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ దాటి వాడుతున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బు అనేది జమ కాదు. ఒకవేళ మీకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే తక్కువగానే వస్తుంది కానీ రిమార్క్లో కరెంటు బిల్ అని చూపిస్తే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్లో ఏఈ ఉంటారనమాట, ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ప్రూఫ్ తీసుకుని వచ్చి మీరు సబ్మిట్ అయితే చేయొచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా రిమార్క్ అనేది పోయి ఎలిజిబిలిటీ అని చూపిస్తుంది. ద్వారా మీకు డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే అర్హుల లిస్టులోను మరియు అనర్హుల లిస్టులో కూడా పేరైతే నమోదు కాకుండా ఉంటారో వారందరూ కూడా కొత్తగా ఈ పథకానికి మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే కనుక కుటుంబం యొక్క మొత్తం ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేలకు మించకూడదు. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల రూపాయలకు మించకూడదు. అలా మించి ఉంటే వారు అనర్హులు. కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీదైనా ఖచ్చితంగా రైస్ కార్డు అనేది కలిగి ఉండాలి. కుటుంబ సభ్యుల పేరు మీదుగా మెట్ట మరియు మాగాణి రెండు కలిపి పది ఎకరాల మాత్రమే ఉండాలి. పది ఎకరాలు మించి ఉన్నట్లయితే ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా కుటుంబంలో ఏ సభ్యుల పేరు మీద కూడా నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో వంటి వాటికి మినహాయింపు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. మరియు ప్రభుత్వ ఉద్యోగులకు పదివేల రూపాయల కంటే ఎక్కువగా పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పిల్లలకు ఈ పథకం అనేది వర్తించదు. ఈ మార్గదర్శకాలన్నింటినీ కూడా పరిశీలించుకుని గ్రీవెన్సీకి అయితే అప్లై చేసుకోవాలి. గ్రీవెన్సీకి అప్లై చేసుకోవడానికి నెలాఖరు వరకు కూడా టైం అయితే పొడిగించడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బు జమ కాకపోయినా అర్హుల కోసం ఫిర్యాదుల స్వీకరణకు లాస్ట్ డేట్ అయితే పొడిగించడం జరిగిందండి. ఈ నెలాఖరు వరకు కూడా డేట్ అయితే పొడిగించారు. అర్హులైనప్పటికీ కూడా వారి ఖాతాలో జమ కాకపోయినట్టు వారికి తగిన ఆధారాలతో గ్రీవెన్స్ ఫామ్ను గ్రామ వార్డు సచివాలయంలో ఈ నెలాఖరులోపు సమర్పించాల్సి ఉంటుంది. ఫిర్యాదు చేసేటప్పుడు పాస్బుక్ జిరాక్సు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, మొబైల్ నెంబరు, పాఠశాల హాజరు సర్టిఫికేట్ వంటి అవసరమైన డాక్యుమెంట్లు తప్పకుండా జత చేయాల్సి ఉంటుంది. సచివాలయ సిబ్బంది ఈ ఫిర్యాదులను పరిశీలించి అర్హతను నిర్ధారించిన తర్వాత వివరాలను తుది జాబితాలో చేర్చుతారు. తప్పకుండా అర్హులుగా ఉన్నవారు ఈ అవకాశాన్ని వదులుకోకుండా వెంటనే స్పందించాలని అధికారులు సూచిస్తున్నారు. ఫిర్యాదులు పరిశీలించిన అనంతరం ప్రభుత్వం సవరించిన లబ్ధిదారుల జాబితాను తుది రూపంలో ప్రకటించనుంది. అదేవిధంగా వచ్చే జూలై ఐదో తారీఖుకి తల్లికి వందనం నిధులను అకౌంట్లో జమ చేస్తున్నారు. ఈ పథకం కింద తల్లుల పేర్లకు నేరుగా డబ్బు జమ చేయడం ద్వారా విద్యాభివృద్ధికి తోడ్పడే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అందుకే అర్హులు ఎవరైనా సరే వెనకబడి ఉండకూడదని అధికారులు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు. జూన్ ముప్పైన ఒకటో తరగతితో పాటు ఇంటర్ అర్హుల జాబితాను సచివాలయంలో ప్రదర్శిస్తారు. అనంతరం వీరికి జూలై ఐదున డబ్బులు జమ చేస్తారు. దీంతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. ఇలాంటి వారి నుంచి వచ్చే అర్జీలను పరిశీలించి లిస్టులో పేరున్న డబ్బులు జమ కాలేదని పేమెంట్ ఆప్షన్ తీసుకోవాలని సచివాలయాలకు ప్రభుత్వం సూచిస్తుంది. ప్రభుత్వం తీసుకొస్తున్న ఇలాంటి మరెన్నో పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thanks for watching.